సార్ చెప్పండి సార్, ఇంత ముందుకున్న పరిస్థితికి ఇప్పటి పరిస్థితికి ఏం తేడా ఉంది? ఏమన్నా స్టేషన్లో మార్పులు వచ్చాయా? అంటే గత వన్ ఇయర్ బ్యాక్ మేము వచ్చినప్పుడు ఇక్కడ ఎవరు లేరు.
ఎవరు లేదు ఇక్కడ.
అందులో ఒకటి ఇక్కడ మన చిన్న చిన్న ఈ వాటర్ ట్యాంక్స్ ఇట్లా ఉన్నాయి కదా, ఇవన్నీ చేశారు.
అవును,
కానీ ఇప్పుడు మేము వచ్చి చూసేసరికి అవన్నీ ధ్వంసం అయిపోయాయి. కనీసం కమ్సే కమ్ వాటర్ కూడా రావట్లేదు.
ఏం రావటం లేదు సార్.
దాని గురించి స్టేషన్ మ్యా స్టేషన్ మ్యాన్గా మీరు, ఇంకోటి ఏంటంటే టైం టు టైం ఏమన్నా గట్టినే చెకింగ్ ఇట్లా వస్తురా, చూస్తురా, అంతా నీట్గా ఉందా, ఇక్కడ పిల్లలు ఏమన్నా దీన్ని ధ్వంసం చేస్తురా అట్లా
అదే ఇప్పుడు వన్ ఇయర్ బిఫోరు
సార్?
క్లోజ్ చేస్తున్నాం, అక్కడ ఎవరు లేదు.
అవును సార్.
So about six seven members senior citizen take over చేసినారు.
అవును. Okay
Every every day two hours పనిచేస్తున్నాం మనం.
okay sir.
Every senior citizen
Okay sir, దగ్గర పెట్టుకుంటాం.
two hours. ఇప్పుడు చాలా ఇంప్రూవ్ అయ్యి సేల్స్ కూడా ఇంప్రూవ్ అయ్యాయి. ఫస్ట్ మంత్లో fifty rupees sale sales one month one డేలో.
sir ఓకే సార్.
ఇప్పుడు అది thirteen one thirteen hundred fifteen hundred monthly about thirteen thousand rupees.
Okay sir,
Public కూడా ఎక్కువ అయిపోయింది ఇప్పుడు, Public కూడా ఎక్కువ వస్తుంది.
అయిపోయింది సార్. Okay
So improvement, so lot of improvement is there, but there is no latrine bathroom for us, there is no water.
okay okay
Everybody asking ఎక్కడ బయట ఎక్కడ పోవాలి సార్ అంటే we cannot show anything.
okay.
అదేపోలే water నీరు తాగని నీరు కూడా లేదు, సిట్టింగ్ ఫెసిలిటీ కూడా లేదు ఇప్పుడు.
అవును సార్.
అదే ఇంకా
ఇప్పుడు మీరు Shadow Media తరపున ఏమైనా చెప్పాలనుకుంటే ఏం చెప్తారు సార్ మీరు?
అట్లా చెప్పాలంటే
అంటే మీ తరపు నుంచి అంటే ఇప్పుడు ఇంకా మీకు కొంతమంది ఈ మన స్టేషన్ క్లినిక్ ఇట్లా కావాలన్నా, లేకపోతే ఈ ఇప్పుడు కెమెరాస్, సీసీ కెమెరాస్ ఇట్లా, ఎందుకంటే ధ్వంసం చేస్తున్నారు కదా.
అవును అవును
ఇప్పుడు కొంతమంది ఏంటంటే చుట్టుపక్కల ఉన్న గంజాయి బ్యాచ్ కూడా వచ్చి సాయంత్రం పూట అట్లా ఇట్లా
now it is reduce అయిపోయింది. తర్వాత ఇక్కడ క్లినిక్ మన పాకెట్లో ఇస్తుండ్రు six hundred rupees per month, per month six month six hundred rupees మన పాకెట్లో ఇస్తున్నాం ఇప్పుడు.
అది అది దాని problem చెప్పండి సార్ అంటారు. అవును.
వేరే ఇప్పుడు ఇది లైట్ కూడా అప్పుడప్పుడు రావడం లేదు, సీసీ కెమెరా ఏం లేదు కదా ఇక్కడ, వాటర్ లేదు, ఏం లేదు.
ఓకే.
అట్లే చాలా ఇబ్బంది ఉంది.
ఈ మనం ఈ రూమ్ చూస్తుంటే దగ్గర దగ్గర ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ కట్టిన దాని లెక్క ఉంది కదా సార్.
ట్వంటీ ఇయర్స్ కాదు, ఇది సిక్స్టీ సెవెంటీ ఇయర్స్ బ్యాక్లు
మరి దీన్ని ఎందుకు డెవలప్ చేయలేకపోతున్నారు?
చాలా
అంటే మీరు ఇప్పుడు ఇన్కమ్ సోర్స్ పెరిగిందని అంటారు కదా, ఇప్పుడు ఇన్కమ్ సోర్స్ పెరిగినప్పుడు నీట్నెస్ అనేది పెరగాలి, వాటర్ వాటర్ సోర్స్ ఉండాలి, మీకు కూడా ఉండనీకి కూడా ఉండాలి, మంచిగా అన్నీ నీట్గా ఉండాలి కదా.
అవును. అది ఇప్పుడు క్లీనింగ్స్ అలా మన శ్రమదానం,
అవును
డిపార్ట్మెంట్ ఏమీ రావడం లేదు,
అవును.
ఏమీ రావడం లేదు. మన శ్రమదానం ఇది, Public శ్రమదానం, వేరే ఏం లేదు.
సార్ మీరు చెప్పండి సార్ ఈ స్టేషన్ గురించి. ఇప్పుడు మీరు దీన్ని
స్టేషన్ అంటే స్టేషన్ అంటే ఒక మా స్టేషన్ మాస్టర్ ఉంటాడు, అతని అండర్లో అది ఉంటుంది.
అవును.
ఇక్కడ స్టేషన్ మాస్టర్ ఎవరైనా హాల్ట్ దానంతట అది ఆగుతుంది, అనంతట అదే వెళ్ళిపోద్ది. అది టైం టేబుల్ ఉంటుంది డ్రైవర్ దగ్గర, గార్డ్ దగ్గరే.
ఓకే.
ఆ టైం టేబుల్ ప్రకారం నిలబెడతారు, మళ్ళీ తీసుకొని వెళ్ళిపోతారు. పోతే ఇక Public దీని గురించి అంటే కనీసం వాటర్ ఫెసిలిటీస్ ఉండాలి, అది లేదు.
అవును. అంటే మేము అనేది ఏంటంటే సార్, అన్ని డబ్బులు పెట్టి కట్టిరు కదా వాటర్ సోర్స్కు, అవి మొత్తం ధ్వంసం అయిపోయినాయి, ధ్వంసం అయిపోయినాయి.
అవన్నీ పోయాయి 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 ధ్వంసం అయిపోయాయి. దాన్ని రిపేర్ చేయలేదు రిపేర్ చేయలేదు.
కనీసం ఇక్కడ
నీట్ అండ్ క్లీన్ కూడా ప్లాట్ఫామ్ ఉండాలి, అది కూడా ఏదో చేశారు అక్కడ ఇక్కడ కొద్దిగా చేశారు, పర్వాలేదు. కానీ ఇంకా కొంచెం
ఒక సీసీ కెమెరా కూడా ఉంటే కొంచెం బాగుంటుంది అనిపిస్తుంది.
బాగుండేది.
ఎందుకంటే ఇప్పుడు పబ్లిసిటీ ఎక్కువ ఇక్కడ పబ్లిసిటీ పబ్లిసిటీ వల్ల ఏమవుతుందంటే కొంతమంది గంజాయి బ్యాచ్ వచ్చారు అనుకో, గలీజ్ గలీజ్ అయిపోతుంది. ఎందుకంటే మన వాతావరణం చూస్తే అర్థమవుతుంది.
రెండవది ఏంటంటే మొదట ఎవరు పట్టించుకోలేదు. మొదట ఏంటి, ఒక ట్రైన్, ఇప్పుడు ఒక ట్రైన్ ఉన్నదంటే దానికి టైం టేబుల్ ఉంటుంది కదా, ఆ టైం టేబుల్ ప్రకారం వస్తే ఎవరైనా వెళ్ళడానికి రావడానికి బాగుంటుంది.
అవును సార్.
ఆ టైం టేబుల్ ఏమి ఉండేది కదా. ఇప్పుడు ఇప్పుడు ఇంప్రూవ్ చేశారు, ఇంచుమించు దగ్గర దగ్గర అదే టైంలో వస్తున్నాయి పోతున్నాయి, కొంచెం ఇంప్రూవ్ అవుతుంది. రైల్వే దాని మీద కొద్దిగా శ్రద్ధ తీసుకొని ఇంప్రూవ్ చేస్తే ప్రజలకు.
వాటర్ లేవు, ఏం లేవు. దగ్గర దగ్గర టూ ఇయర్స్ నుంచి ఇట్లానే ఉంటుంది, ఎవరు పట్టించుకోవటం లేదు. కనీసం మనం చూస్తే అర్థమవుతుంది. చూడండి మీరు ఎంత డ్యామేజ్ అవుతుంది, కనీసం సిబ్బంది కూడా లేరు. చూడండి, ఇది railway station, Ammuguda railway station ఎంత దీన పరిస్థితిలో ఉందో చూడండి. సెంట్రల్ గవర్నమెంట్ ఇది స్టేషన్లో పరిస్థితి ఇలా ఉంది. స్టేషన్లో బండ్లు పార్కింగ్ చేసుకోనికి చేసేలా ఉంది. చూడండి, మనం చూడడానికి స్టేషన్ ఎంత పట్టించుకునే స్థితిలో ఉందో మనకు అర్థమవుతుంది. ఇది పార్కింగ్ ప్లేస్లా అయిపోయాది.